ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరిని నేనైతే ఒక కామెంట్ అయితే అడుగుతున్నాను, చెవులు దగ్గర పెట్టుకొని వినండి. తనూజ BB జోడి సీజన్ టూకి రావాలా లేదా, వస్తే ఏ జోడీతో రావాలి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ తనూజ ఫ్యాన్స్ చూస్తారు, తనూజ కూడా చూసేలా నేను చేస్తాను. ఖచ్చితంగా లైక్ చేసి కింద కామెంట్లో తనూజ BB జోడి సీజన్ టూకి రావాలి, లేకపోతే రాకూడదు, వస్తే ఎవరితో రావాలి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. దానికంటే ముందు మామ BB జోడి సీజన్ టూలో ఎపిసోడ్ వన్లో ఏం జరిగింది ఉన్నది ఉన్నట్టు చెప్తాను, ఓకేనా? నాలుగు జోడీలు అయితే పర్ఫార్మెన్స్ చేశారు, వాళ్ళలో ఇద్దరికైతే పవర్ అస్త్రాలు వచ్చాయి. ఆ నాలుగు జోడీలకి హ్యాష్ ట్యాగ్స్ కూడా ఇచ్చారు. ఏ జోడీకి ఏ ఏ హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చారు, అసలు పవర్ అస్త్రా గెలుచుకున్న ఆ రెండు జోడీలు ఎవరు, ఓకేనా? స్టార్టింగ్ స్టార్టింగ్లోనేమో యాంకర్ ప్రదీప్ వస్తాడు, యాంకర్ ప్రదీప్ వస్తాడు, జడ్జిలు కూడా వస్తారు. జడ్జిలు ముగ్గురు మీకు తెలిసిందే, ఓకేనా? ఆ తర్వాత యాంకర్ ప్రదీప్ వచ్చిన తర్వాత, జడ్జిలు వచ్చిన తర్వాత ఫస్ట్ జోడీని అయితే పిలుస్తారు. శ్రీ సత్య అండ్ అర్జున్ కళ్యాణ్ వాళ్ళిద్దరు అయితే డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తారు. Sri Satya and Arjun Kalyan dance performance చేసిన సాంగ్ ఏంటంటే చిట్టి స్టోరీ సాంగ్కి అర్జున్ పవన్ కళ్యాణ్ ఫస్ట్ వచ్చి డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తాడు. ఆ తర్వాత శ్రీ సత్య గ్లామర్ సాంగ్కి డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుంది. వాళ్ళిద్దరూ కలిపి స్వింగ్ జరా స్వింగ్ జరా అనే దానికి డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తారు ఫైనల్గా. ఇలా వాళ్ళిద్దరూ చేసిన డాన్స్ పర్ఫార్మెన్స్ నేను చూశాను, చాలా అంటే చాలా బాగుంది. ఇది స్టార్టింగే కాబట్టి ఫైనల్లా ఉన్నట్టు ఉండదు, సూపర్గానే చేశారు. వెయిట్ చేయండి, వాళ్ళిద్దరికి ఏ హ్యాష్ ట్యాగ్ ఇచ్చారో కూడా చెప్తాను. ఆ తర్వాత అర్జున్ కళ్యాణ్కి నీకు విన్నర్ ట్రోఫీ వస్తే నువ్వు ఎలా ఎలా చెప్తావు అంటే నేను విన్నరు అని అని అంటే అమ్మ విన్నర్ అయిపోయినమ్మా అని అంటాడంట. అక్కడ ఒక చిన్న కామెడీ సన్నివేశం అయితే జరిగింది. యాంకర్ ప్రదీప్ అయితే టూ మచ్గా కామెడీ అయితే చేస్తున్నాడు మామ. ఉండే కొంది నేను చెప్తున్నా కదా, కామెడీతో పాటు ఫైర్ స్టాంప్స్ కూడా మీకు కనపడతాయి. మీకు బిగ్ బాస్ ఫ్లేవర్ అయితే కనపడకుండా పోదు, ఖచ్చితంగా బిగ్ బాస్ ఫ్లేవర్ కూడా కనపడుతుంది BB జోడి సీజన్ టూలో. మీరు ఎంతమంది నిజంగా బిగ్ బాస్ లాగా ఉండాలి BB జోడి సీజన్ టూ అనుకున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి కింద కామెంట్లో తెలపండి. చూద్దాం ఎంతమంది బిగ్ బాస్ లాగే ఉండాలి BB జోడి సీజన్ టూ అని అనుకుంటున్నారు, నాకు కూడా తెలియాలి, ఓకేనా? ఆ తర్వాత అర్జున్ కళ్యాణ్ని శ్రీ సత్య కోసం టాటో వేయించుకుంటావా అంటే నేను ఇప్పుడైతే టాటో వేయించుకోను అని అన్నాడు. కాకపోతే టాటో వేసి ఆయన వచ్చేసాడు, అప్పుడు అప్పుడే స్టేజ్ మీదకి వచ్చాడు. ఆ తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వీళ్ళకి ఇచ్చిన హ్యాష్ ట్యాగ్ మాత్రం హ్యాష్ ట్యాగ్ ఆర్య అని వీళ్ళ ఇద్దరికి అయితే ఒక హ్యాష్ ట్యాగ్ ఇచ్చారు, ఓకేనా? ఆ తర్వాత ఫిట్నెస్ ఇంకొక కంటెస్టెంట్ సెకండ్ సెకండ్ బీబీ జోడీలోకి వచ్చిన రెండో వాళ్ళు ఎవరంటే విశ్వ అండ్ నేహ, వీళ్ళిద్దరు అయితే వచ్చారు మామ. విశ్వ అయితే పుష్ప సాంగ్కి అయితే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశాడు. ఆ తర్వాత నేహ అయితే వయ్యారి బామ అనే డ్యాన్స్ దానికి చేసింది. ఇద్దరు అయితే బాగానే చేశారు. ఆ తర్వాత చాలా బోల్డ్గా చేస్తున్నారు వీళ్ళు, ఓకేనా? సదా గారు కూడా అదే చెప్పారు, వీళ్ళిద్దరు చాలా అంటే చాలా బోల్డ్గా చెప్తున్నారు. ఓకే, వెయిట్ చేయండి, వీళ్ళకి ఇచ్చిన హ్యాష్ ట్యాగ్ ఏంటో కూడా చెప్తా. ఆ తర్వాత విశ్వ, నువ్వు ఒక స్ట్రెస్ బస్టర్ అయితే నీకు ఏమి పోగొట్టుకోవాలనుకుంటున్నావు అంటే నేను ఒక ఫిట్నెస్ క్లాస్ స్టార్ట్ చేసి నా స్ట్రెస్ అంతా పోగొట్టుకోవాలి అని నేను అనుకుంటున్నాను అని విశ్వ చెప్పాడు. ఆ తర్వాత నేహ ఏం చెప్పిందంటే లవ్ వద్దు ఏమొద్దు సైలెంట్గా ఉందాము అని నేను ఒక బుక్ బుక్ రాసుకుంటున్నాను అందంట. ఈమె లైఫ్లో ఏం జరిగిందో మనకు తెలియదు, ఓకేనా? మ్యారేజ్ అయింది, ఆ తర్వాత ఏం జరిగిందో మనకు అనవసరం అవన్నీ, ఓకేనా? ఏమైతే ఒక బుక్ రాస్తుందంట. ఆ బుక్ పేరు కూడా ప్రేమ లేదు ప్రేమించరాదు అనే ఒక బుక్ రాస్తుందంట. అది ఫిబ్రవరి పద్నాలుగు రిలీజ్ అవుతుందంట. కుదిరితే మీరు ఎవరన్నా చదవడానికి ట్రై చేయండి. నేను అడుగుతున్నా, మీకు ఇష్టం ఉంటే ట్రై చేయండి, లేకపోతే లేదు. వీళ్ళకి ఇష్ట హ్యాష్ ట్యాగ్ మాత్రం హవా హ్యాష్ ట్యాగ్ అని ఇచ్చారు. ఆ తర్వాత వీళ్ళిద్దరికి ఒక టాస్క్ అయితే పెట్టారు. ఓకేనా, ఇక్కడ జాగ్రత్తగా వినండి. వీళ్ళిద్దరికి ఒక టాస్క్ పెట్టారు. నాలుగు బాక్సులు అయితే తీసుకొచ్చారు. ఆ నాలుగు బాక్సులో పవర్ అస్త్రాలు ఉంటాయి. అవి అందులో ఒక బాక్స్ అయితే గెలుచుకోవాలి. వీళ్ళకి పెట్టిన టాస్క్ ఏంటంటే గ్లాసులు ఉంటే బాయ్స్ ఇద్దరు అంటే విశ్వ అండ్ అర్జున్ కళ్యాణ్ వీళ్ళిద్దరూ కొంచెం బెండ్ అయి ఉంటారు. వాళ్ళ మీద ఎక్కువ గ్లాసులు అయితే హోల్డ్ చేయాలి. ఎక్కువ గ్లాసులు హోల్డ్ చేసి చాలాసేపు ఉన్నది ఎవరంటే హవా. వీళ్ళు విశ్వ అండ్ నేహ వాళ్ళైతే గెలిచారు. ఎక్కువ గ్లాసులు అయితే ఉన్నాయి. విశ్వకి ఇరవై మూడు, అర్జున్కి పదిహేడు గ్లాసులు ఉన్నాయి. అలా వాళ్ళైతే ఒక బాక్స్ అయితే గెలుచుకున్నారు. ఆ బాక్స్లో ఒక పవర్ ఉంటుంది. ఇక్కడే జాగ్రత్తగా వినండి. ఆ పవర్ యూజ్ చేయాలంటే ఇద్దరు ఇద్దరు ఒప్పుకుంటేనే ఆ పవర్ అయితే యూజ్ చేయొచ్చు. అందుకే ఆ పవర్ని సగం సగం చేస్తారు. ఒక సగం ఏమో విశ్వాకి, ఒక సగం ఏమో నేహాకి చేస్తారు. ఆ తర్వాత వాళ్ళిద్దరు దాన్ని కలిపేస్తారులే. దాన్ని యూజ్ చేయాలంటే ఖచ్చితంగా ఇద్దరు ఒప్పు ఒప్పందం మీద దాన్ని యూజ్ చేయాలి. ఒకరి ఒప్పందం మీద చేయకూడదు. ఇక్కడ మీరు గమనించారంటే ఇక్కడ చాలా గొడవలు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇద్దరు ఒప్పుకుంటేనే ఆ పవర్ని యూజ్ చేయొచ్చు, లేకపోతే యూజ్ చేయడానికి అవసరం లేదు. అప్పుడు ఉండే కొంది ఎంత ఒకరికి నచ్చే వాళ్ళు ఉంటారు, ఒకరికి నచ్చని వాళ్ళు ఉంటారు. స్కోర్ ఇచ్చేటప్పుడు చాలా చాలా గొడవలు వచ్చే ఉంటాయి. జోడీల్లో కూడా చాలా గొడవలు వస్తాయి. ఓకేనా, అందుకే BB జోడీ సీజన్ టూ చాలా చేంజ్ అయింది. It's not a dance show. చాలా కనపడతాయి మీకు ఉండే కొంది ఫైరు అన్నీ కనపడతాయి. కొంతమంది ఫస్ట్ ఎపిసోడ్ చూసి ఏమి లేదు ఏమి లేదు ఏమి లేదు అనుకుంటున్నారు. వెయిట్ చేయండి మామ, నేను BB జోడీ సీజన్ వన్ చూసే సూపర్గా ఉంటుంది. ఓకేనా, గొడవలు ఉంటాయి అన్నీ మనకి బిగ్ బాస్ ఫ్లేవర్ కనపడుతుంది. ఖచ్చితంగా BB జోడీ సీజన్ టూలో కూడా మీకు బిగ్ బాస్ ఫ్లేవర్ కనపడుతుంది, ఖచ్చితంగా మీరు చూస్తారు. ఆ తర్వాత థర్డ్ జోడీ అమర్ అండ్ నైనికా వచ్చారు మామ. అమర్ అయితే కాస్ట్యూమ్ సూపర్గా ఉంది మామ. అమర్ కాస్ట్యూమ్ భగభగ మండే అనే సాంగ్తో అమర్ అయితే ఎంట్రీ ఇచ్చాడు, సూపర్గా ఉంది. అతను ఈ మధ్య కాలంలో ఒక సినిమా అయితే తీశాడు. తన హ్యాండ్ బాగా లేకపోయినా కానీ కానీ ఇక్కడ అమర్ గురించి మాట్లాడుకోవాలి మామ. తన హ్యాండ్ బాగా లేకపోయినా కానీ బిగ్ బాస్కు వచ్చాడు. వచ్చి బిగ్ బాస్ కాదు బీబీ జోడీకి వచ్చాడు, డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశాడు, వాళ్ళ మూవీ ప్రమోషన్ కూడా చేసుకున్నాడు. దాని గురించి కూడా మాట్లాడదాము, ఏ మూవీ చేశాడు ఏంటి అర్జున్ అనేది కూడా అమర్ అనేది. ఆ తర్వాత సూపర్గా డ్యాన్స్ చేశాడు. కానీ అమర్కి జోడీ ఎవరంటే నైనిక. నైనిక డ్యాన్స్ సంచారి అనే సాంగ్కి నైనిక డ్యాన్స్ వేసింది మామ. వాళ్ళిద్దరూ కలిపి సూపర్గా డ్యాన్స్ వేశారు. అమర్దీప్ని జడ్జిలు అండ్ యాంకర్ ప్రదీప్ సాల్మన్ రాజు సాల్మన్ రాజు అని కామెడీ చేస్తున్నారు. కొంచెం అమర్దీప్ మాత్రం టూ మచ్ కామెడీ అయితే చేశారు మామ. నాకు చాలా బాగా నచ్చింది. ఓకేనా, అలాగే ఉండాలి ఒక కంటెస్టెంట్. ఓకేనా, ఎప్పుడు కోపంగా ఉంటే అయితే మనకు నచ్చదు. అమర్దీప్ నేను చాలా షోలో చూశాను, చాలా జోవెల్గా ఉంటాడు. కాకపోతే కొంచెం మైండ్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. మనం బిగ్ బిగ్ బాస్లో కూడా చూసాము. చూద్దాం BB జోడీ సీజన్ టూలో అమర్దీప్ ఎలా పర్ఫార్మెన్స్ చేస్తాడు, ఎలా కామెడీ చేస్తాడు అంతా కనపడుద్ది. నేను అంతా మీకు చెప్తూనే ఉంటా మామ, ఉన్నది ఉన్నట్టు నేను ఎక్కడ ఏమీ చేంజ్ చేయను. అమర్ ఇలా చేశాడు అంతే, ఓకేనా. అమర్ నచ్చలేదు నచ్చలేదు అంతే. అమర్ రైట్ చేశాడు రైట్ చేశాడు. అమర్ అనే కాదు, ఏ కంటెస్టెంట్ అయినా రైట్ చేసిన రోజు రైట్ అని చెప్తా, తప్పు చేసిన రోజు కూడా బిగ్ బాస్లో ఎలాగైతే తాట తీసి వదిలేసారో చెప్పాను, బీబీ జోడీలో కూడా అలాగే చెప్తా. ఓకేనా, ఒకరిని లేపడం ఒకరిని తగ్గించడం అలాంటిది ఏమీ ఉండదు. ప్రతి సీజన్లో ఖచ్చితంగా మన రివ్యూస్ మీరు చూస్తారు. BB జోడీ సీజన్ టూ కూడా బ్రో ఇంత బాగా చెప్పాడని మీరు అనుకుంటారు, ఓకేనా? నాకు ఎవరు తెలిసింది లేదు, నాకు ఇక్కడ ఏదనిపిస్తే అదే చెప్తా, ఓకేనా? వాళ్ళు అమర్ గురించి బాగా చెప్తే నాకేదో ఇద్ది, వేరే వాళ్ళ గురించి చెప్పకపోతే నాకేమీ కాదు, ఇలాంటిది ఏమీ ఉండదు. అందరి గురించి బాగా చెప్తా, ఓకేనా? అమర్ అయితే టూ మచ్గా కామెడీ చేశాడు మామ. తర్వాత వాళ్ళ మూవీ ప్రమోషన్ కోసం మూవీ ప్రమోషన్ చేశారు. ఆ తర్వాత అలా వీళ్ళకైతే ఒక హ్యాష్ ట్యాగ్ అయితే ఇచ్చారు అమర్ వాళ్ళకి, హ్యాష్ ట్యాగ్ అమెరికా అని వీళ్ళకైతే ఒక హ్యాష్ ట్యాగ్ ఇచ్చారు. ఆ తర్వాత వీళ్ళు చేసిన మూవీ ఏంటంటే అమరు సుమతి శతకం అనే మూవీ చేశారు మామ. రీసెంట్గా ట్రైలర్ కూడా వచ్చింది, చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చారు ఆ ట్రైలర్కి. అర్జున్ అండ్ వాళ్ళ ఫ్రెండ్ అర్జున్ అండ్ యష్మి ఇలా చాలా మంది వచ్చారు. అది ట్రైలర్ కూడా రిలీజ్ చేసేసారు, ఓకేనా? కావాలంటే వెళ్ళి చూడండి, మీకు కనపడిద్ది. ఆ తర్వాత నాలుగవ నాలుగవది ఇంట్రోవర్ట్ అమ్మాయి ఎక్స్ట్రోవర్ట్ అమ్మాయి అమ్మాయి, ఓకేనా? సాయి శ్రీనివాస్ అండ్ నైనిక. సాయి శ్రీనివాస్ మీకు తెలిసిందే కదా, బిగ్ బాస్కి వచ్చాడు, కాకపోతే వెంటనే ఎలిమినేట్ అయితే అయిపోయాడు. అంత ఫైర్ అయితే మనకు కనపడలేదు. చూద్దాం ఇక్కడ ఎలా ఉంటాడు, ఇక్కడ తన పర్సనాలిటీ ఏంటి, తను కూడా అదే చెప్తున్నాడు, ఇక్కడ నేను ఎలా ఉంటాను, నా పర్సనాలిటీ ఏంటో చూపించుకోవడానికే ఇక్కడికి వచ్చాను నేను అని చెప్తున్నాడు. చూద్దాం ఎలా పర్ఫార్మెన్స్ చేస్తాడు కూడా, వీళ్ళకి ఇచ్చిన హ్యాష్ ట్యాగ్ కూడా ఏంటో కూడా చెప్తాను. ఆ తర్వాత సాయి శ్రీనివాస్ నైనికాకి ప్రపోజ్ చేయమంటే ప్రపోజ్ అయితే చేశాడు. నైని పావని, నైనికా కాదు, నైని పావనికి ప్రపోజ్ చేయమంటే ప్రపోజ్ చేసేసాడు. అంటే కొంచెం క్యూట్ ఫ్రెండ్షిప్, అంతకు మించి ఏం లేదు. ఏదో లవ్ లవ్ ట్రయాంగిల్ నడపాలని చూస్తున్నారు బీబీజీడీ వాళ్ళు, చూద్దాం, ఓకేనా? ఆ తర్వాత బాగా అయితే డాన్స్ పర్ఫార్మెన్స్ చేశాడు, బాగా అయితే లవ్ ప్రపోజ్ కూడా చేశాడు. వీళ్ళకి ఇచ్చిన హ్యాష్ ట్యాగ్ ఏంటంటే హ్యాష్ ట్యాగ్ సనా అని వీళ్ళకి ఇచ్చారు, ఓకేనా మామ? వీళ్ళకైతే ఒక టాస్క్ అయితే పెట్టారు, ఓకేనా? ఒక బోర్డు ఉంటుంది, ఆ బోర్డు మీద యాంకర్ ప్రదీప్ చెప్తాడు, అమ్మాయిలు వెళ్ళి ఆ అబ్బాయిల ఈపు మీద ఏదో రాస్తారు మామ, అవి వెళ్ళి కనిపెట్టాలా. ఏమేమి రాశారంటే ఒకసారి ట్రోఫీ రాశారు, అంబ్రెల్లా రాశారు, ఐస్ క్రీమ్ రాశారు. ఆ మూడిట్లో రెండు సార్లు అయితే హ్యాష్ ట్యాగ్ సనా అంటే సాయి శ్రీనివాస్ అండ్ నైని పావని వీళ్ళైతే బాగా చేశారు. వాళ్ళకైతే పవర్ అయితే వచ్చింది మామ. వాళ్ళకు వచ్చిన పవర్ కూడా వినండి, వాళ్ళకు వచ్చిన పవర్ కూడా ఇద్దరి ఒప్పందం మీద దాన్ని యూజ్ చేయాలి. చాలా గొడవలు అవుతాయి మామ, మీకేం తెలియట్లేదు. ఫైరు ఫ్లవరు అని గొడవలు అవుతున్నాయి చూసావా, అలాగే ఉంటాయి, ఓకేనా? మీరు ఎక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అబ్బా గొడవలు లేవే ఇంకా మనం ఏం చేయాలా, ఎలాంటి టెన్షన్ ఏం పెట్టుకోవద్దు. సూపర్గా అయితే గొడవలు అయితే ఉంటాయి. ఇలా అయితే ఉన్నాయి మామ. నాలుగు జోడీలు అయితే వచ్చారు, ఓకేనా? నాలుగు జోడీలకి హ్యాష్ ట్యాగ్స్ అయితే ఇచ్చారు, పవర్స్ అయితే గెలుచుకున్నారు. ఎవరెవరు పవర్స్ గెలుచుకుంది, విశ్వ అండ్ నేహ వాళ్ళు ఒక పవర్ గెలుచుకున్నారు. ఇక్కడేమో సనా బ్యాచ్ అంటే నై సాయి శ్రీనివాస్ అండ్ నైని పావని వీళ్ళైతే గెలుచుకున్నారు మామ. ఇలా అయితే జరిగింది BB జోడి సీజన్ టూలో ఎపిసోడ్ వన్లో ఇదే జరిగింది. నిజం చెప్పండి, మీలో ఎంతమంది తనూజ రావాలనుకుంటున్నారా లేదా ఖచ్చితంగా కామెంట్ చేసి తెలపండి, ఎందుకంటే మనకు తెలియాలా, తనూజ ఫ్యాన్స్ కూడా తెలియాలి. ఆ తర్వాత మనం నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తనూజ అండ్ ఆర్మీ పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుకున్నారు, ఖచ్చితంగా వాళ్ళు వైల్డ్ కార్డుగా వస్తున్నారా లేదని నెక్స్ట్ వీడియో సూపర్గా ఉంటుంది, వెయిట్ చేయండి.